Hello friends, welcome back to our channel. అమెరికాలో ఉంటూ భారత్కు సంబంధించిన భక్తి, సాంస్కృతిక, హిందూ ధర్మాన్ని ఆశ్రయించేందుకు ఒక అద్భుతమైన స్థలాన్ని ఏర్పరిచారు. అదే న్యూ బృందావన్ వేదిక్ విలేజ్. ఇది అమెరికాలోని వెస్ట్ వర్జీనియాలో ఉన్న ఓ ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశం. దీన్ని చూసిన వారికి అసలు అది అమెరికాలో ఉందా లేక మన బృందావన్లో ఉందా అనే అనుమానం కలుగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness ద్వారా ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. హరే కృష్ణ ఉద్యమానికి చెందిన అనేక మంది భక్తులు కలిసి ఈ భక్తి గ్రామాన్ని నిర్మించారు. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఒక సంపూర్ణ వేద ఆధారిత జీవన పద్ధతిని ప్రతిబింబించే గ్రామం. ఇక్కడ శ్రీకృష్ణుడు, రాధారాణి, శ్రీల ప్రభుపాదుల విగ్రహాలు ఎంతో వైభవంగా కొలువై ఉన్నాయి. తముడి గోశాలలు, వేద పాఠశాలలు, ధ్యాన మందిరాలు, ప్రకృతి అందాలతో నిండి ఉన్న తోటలు, ఇవన్నీ కలిపి భగవద్ ధ్యానానికి ఒక ఆధ్యాత్మిక వేదికగా న్యూ బృందావన్ మారింది. ఆకర్షణ ప్యాలెస్ ఆఫ్ గోల్డ్. ఇది శ్రీల ప్రభుపాదులకు అంకితంగా నిర్మించిన ఒక మహామేళిక నిర్మించిన ఒక మహామేళిక గల భవనం. బంగారంతో మెరుస్తున్న గోపురాలు, అద్భుతమైన కళాశిల్పాలు, ముత్యాల రంగుల కంచెలు చూసి ఎవరికైనా అబ్బురమేస్తుంది. ఇది అమెరికాలోని తూర్పు వైకుంఠం అనే పేరు పొందింది. న్యూ బృందావన్ వేదిక్ విలేజ్లో ప్రతిరోజు పూజలు, అర్చనలు, సంధ్యాహారతి, భజనలు ఎంతో శ్రద్ధగా జరుగుతూ ఉంటాయి. ప్రతి వారాంతంలో వేలాది మంది భక్తులు అమెరికాలో ఉన్న సంప్రదాయాన్ని అనుసరించి దేవునికి సేవ చేస్తూ ఉంటారు. భక్తులకు ఉచిత ప్రసాదం, వసతి, ధ్యానం, పాఠాలు అన్నీ ఇక్కడ లభ్యమవుతాయి. సంస్కృతం, భగవద్గీత వంటి విషయాలు నేర్చుకుంటూ సనాతన ధర్మాన్ని జీవన విధానంగా మార్చుకుంటున్నారు. ఇది కేవలం హిందువులకే కాదు, భగవంతుని ప్రేమను తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి ఆత్మబంధమైన స్థలం. వేసవి కాలంలో ఎన్నో ఉత్సవాలు, రథయాత్రలు, జన్మాష్టమి వంటి వేడుకలు ఎంతెంతో వైభవంగా నిర్వహిస్తారు. వీటికి అమెరికాలో నివసించే అనేక మంది భారతీయులు మరియు విదేశీయులు కూడా వస్తారు. దీని ద్వారా భారతీయ సంప్రదాయాలు అమెరికాలో భూమిలో విస్తరిస్తున్నాయని చెప్పొచ్చు. ఇది కేవలం దేవాలయం కాదు, ఇది మన సనాతన ధర్మాన్ని, మన కృష్ణ భక్తిని, మన పూర్వకాల సంస్కృతిని ప్రపంచానికి చూపించే జీవిత మోడల్. ఒక్కసారి వెళ్ళేవారు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటారు. అక్కడ లభించే ఆధ్యాత్మిక శాంతి, భక్తి వాతావరణం మన హృదయాన్ని తాకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.